ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్, ఇక్కడ కేకే తోటి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఏమైనా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తుందా లేదో అయితే తెలుసుకుంటాం మనం స్లోగా. సో ఢిల్లీ క్యాపిటల్స్ టీం పరంగా ఎనీ ప్లేయర్ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుందా?
నాకు తెలిసింది, నాకు వేణుగోపాల్లో చెప్పింది Jake Fraser.
Information, okay,
Jake Fraser అయితే 9 crores పెట్టి అయితే వాళ్ళు రిలీజ్ చేసేస్తారని ముందుగానే చెప్పారు.
అంటే కొంచెం బ్యాటింగ్ వెళ్తే టైం స్పెండ్ చేయాలి, ఇట్లా వెళ్ళగానే వచ్చేస్తున్నాడు వాడు.
వచ్చేస్తున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే సుమన్ 1 year వండర్లా కనపడ్డాడు.
అదే,
yeah,
ఆ పిచ్ అస్సలు సూట్ కాలేదు తన బ్యాటింగ్కి. అండ్ హ్యారీ బ్రూక్నేమో బ్యాన్ చేశారు because తను ఏంటంటే వాళ్ళ మా గ్రాండ్ మదర్ సర్మనీకో దేనికో వెళ్ళాడంట, which is not
ban
which is not allowed.
allowed. Rule ఏదో మార్చేశారు. సో దానివల్ల he is not been part of the team. And Sediqullah అటల్ని కూడా మరి రిలీజ్ చేస్తారు అంటున్నారు.
అవును,
సో యా, బట్ ఆ టీంకి కావాల్సిందల్లా నాకైతే అనిపించింది ఒకటే, డెత్ బౌలింగ్ వాళ్ళకి మిచెల్ స్టార్క్ లాంటి బౌలర్ ఉన్నా కూడా ఇన్కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్ వచ్చింది వాళ్ళకి. మెయిన్ ప్రాబ్లం వస్తుందల్లా ఒకటే, టైమ్ అండ్ అగైన్ మాట్లాడుతున్నప్పుడు వేణుగోపాలరావు అదే చెప్తారు, పిచ్. ఆ పిచ్ని రీలే చేసి ఏం పిచ్ చేయాలో కూడా వాళ్ళు ఇప్పుడు దాకా ఆ కోఆర్డినేషన్ కుదరట్లేదని.
మరి ఈ రూమర్ ఏం తెలియలే, KL రాహుల్ ఉన్నారా రిలీజ్ చేస్తే ఉంటాడంట,
సో ఉంటాడంట,
ఉంటారు, okay,
అవునా?
is not going అని చెప్పారు.
ఓకే.
యాజ్ ఆఫ్ నో అయితే అదే talk, but he showing disinterest, నాకు అంత ఇంట్రెస్టింగ్ లేదు అన్నట్టు అన్నాడు అని అన్నారు. బట్ KL రాహుల్ వెళ్తానన్నా కూడా వాళ్ళు రిలీజ్ చేయరు, ఎందుకంటే they wanted Indian players.
correct.
Slow pitch కదా అది, అక్కడ కొంచెం ఇండియన్ బ్యాటర్స్ అయితే అడ్వాంటేజ్ ఉంటుంది. ప్లస్ దానికి కొంచెం వాళ్ళకి ఆ స్టార్ అట్రాక్షన్ కూడా కావాలి. KL Rahul is a star in India, so కొంచెం అది కూడా బాగా చేశాడు.
And he has done well also. Last year మంచి చేశాడు బ్యాటింగ్ KL Rahul. Yeah.
Yeah, good performance. Yeah, KL Rahul నుంచి మళ్ళీ అక్షత్, మీకేమనిపిస్తుంది ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి? నటరాజన్ తను కూడా చాలా ఇంజరీ కన్సర్న్స్ అయితే తను కూడా హై ప్రైస్ పెట్టుకోవడం, సో యా తను రిలీజ్ చేయనా లేకపోతే తను ఉంచుకోనా?
I think డెఫినెట్గా చేయాలి, ఎందుకంటే he's not playing the domestic cricket very frequently as well. So fitness injury concerns ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి స్లో వికెట్లో ఎఫెక్టివ్ ఉంటాడనే తీసుకున్నారు తనను.
యా.
బట్ అక్కడ ఎక్కువ ఆడిపించలేకపోయారు. ఇది ఎస్ఆర్హెచ్ ఆడుతున్నప్పుడు చాలాసార్లు తను అన్ఫిట్ ఉండే కాబట్టి I think తనని కూడా రిలీజ్ చేస్తారేమో. బట్ హ్యావింగ్ సెడ్ that చూసుకుంటే ఆ బౌలింగ్లోనే స్ట్రగుల్ ఉండే. They really need a bowler. ఆ డెత్ ఓవర్స్లో మిచెల్ స్టార్క్కి ఆల్రెడీ మాట్లాడుతున్నారు, సపోర్ట్ అందిస్తే బాగుంటుంది. బట్ దాంతోపాటు I think low down the order finishers ఉన్నారు, ఓవర్ the top మంచి బ్యాటర్స్ ఉన్నారు. కానీ ఆ మధ్యలో ఆడనీకే I think ఆ 2, 3, 4 పొజిషన్స్లో ఆడనీకే ఎవరైనా క్వాలిటీ బ్యాటర్ని తెస్తే బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కరుణ్ నాయర్ని నమ్ముకున్నారు, ఎస్ వన్ ఆడ్ మ్యాచెస్ పర్ఫామ్ చేశారు. But going ahead they should look ahead about the future as well. ఎందుకంటే అన్ని టీమ్స్ అదే చేస్తున్నాయి కాబట్టి ఎవరైనా మంచి యంగ్స్టర్, ప్రామిసింగ్ యంగ్స్టర్ ఉంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళని పిక్ చేయొచ్చు అనిపిస్తుంది.